శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 23వ అధ్యాయం. 11వ చాతుర్మాస దీక్ష, మహత్పుర, శక సంవత్సరం 1823. దత్త మహాత్మ్యం రచన. మహారాజ్ ఉజ్జయిని నుంచి మహత్పురా చేరుకుని అచ్చటి జనులు బలవంతం చేయుటచే అచ్చట చాతుర్మాసం జరుపుటకు నిశ్చయించిరి. అచ్చట వారు 6 నెలలు ఉండిరి. అచ్చటి భక్తులు కోరుటచే దత్త పురాణాంతర్గత సర్వ కథలను సంగ్రహం చేసి దత్త మహాత్మ్యమను పేర ఒక ప్రాకృత గ్రంథమును ఓవి పద్ధతిగా రసోచితముగా విరచించిరి. త్రిశతి గురుచరిత్ర అను 300 శ్లోకములు గల ఒక సంస్కృత కావ్యమును కూడా అచ్చట వారు రచించిరి. ఆ గ్రంథ విషయము నొక లేఖలో మహారాజు ఈ విధముగా చెప్పిరి. శ్రీ షు దత్త మహాత్మ్యము సవిస్తరముగా ఉండునట్లు రచింపుడని కొంతమంది ప్రార్థించిరి. అందుచే ఓవీబద్ధముగా తృతీయాష్టకము నుంచి 6వ అధ్యాయం వరకు వ్రాయుట పూర్తి అయినది. అదే పద్ధతిగా 108 వ్రాయవలసి ఉన్నది. రేపు 50వ అధ్యాయం పూర్తి అగును. అన్నీ కలిపి సుమారు 5,500 గ్రంథమగును. అంతటితో ఆ గ్రంథ రచన ముగింతును. నారాయణ. సటీకాస్ గురుచరిత్ర ముద్రణం పూర్తి కాగానే సావంతవాడి నుంచి సప్రే ఆ గ్రంథము మహారాజుకు పంపించు, దీనిలో చాలా తప్పులు దొర్లినవి, ఏమి చేయవలే అని అడిగెను. అందుకు జవాబుగా మహారాజు ఇట్లు ఒక లేఖ వ్రాసిరి. శ్రీ వ మహత్పుర, ముద్రించిన పుస్తకంలో తప్పులు ఉండినా ఉండునుగాక. గచ్చతః స్థలనం క్వాపి యను న్యాయమందరికీ వర్తించును. శుద్ధ పత్రము తయారు చేసినచో సరిపోవును. నారాయణ. విశ్వనాథరావు తాటికే. గ్వాలియర్ సంస్థానంలో గుణభావుని అను ప్రదేశం కలదు. అది ఒక సైనిక స్థావరము. అచ్చట విశ్వనాథరావు తాటికే అను మిలిటరీ డాక్టరు కలడు. ఆ సుప్రసిద్ధ సివిల్ సర్జన్ మహారాజ్ భక్తుడు. అతని కాలిపై వ్రణము లేచి కాలు కుళ్ళిపోవుచుండెను. ఎందరో డాక్టర్లు వచ్చి చూచిరి, ఎన్నియో మందులు వాడిరి, కాని గుణము కనిపించలేదు. తుదకు ఆ కాలు తీసివేయవలయునని డాక్టర్లు నిర్ణయించిరి. అప్పుడు విశ్వనాథరావు తాటికే మహారాజ్ శరణుజొచ్చెను. మీరు డాక్టర్లు, మీరే అందరికీ మందులిచ్చుచున్నప్పుడు మీకెవరు మందులిచ్చెదరు అని పరాచకమాడి అతనికి ఒక మంత్రము వ్రాసి ఇచ్చి శ్రద్ధగా దానిని జపించుమని మహారాజ్ చెప్పిరి. ఆ పుండుపై ప్రతిదినము పిండి ఉడికించి కట్టుచుండమని చెప్పి లోనికి పుచ్చుకొనుటకేదో ఔషధమును ఇచ్చిరి.
మహారాజ్ చెప్పినట్లు తాటికే చేయుచుండగా కాలు క్రమక్రమమున పూర్వస్థితికి వచ్చెను. పుండు మానిపోయెను. ఆ విచిత్రము చూచి డాక్టర్లందరూ ఆశ్చర్యపోయిరి. ఆ విషయం తెలియగనే జనులందరూ నొక్క పెట్టున మహారాజ్ దర్శనమునకై ఎగబడుట ప్రారంభించిరి. మొదట విశ్వనాథరావు తాటికే పరమ నాస్తికుడుగా ఉండెను. మహారాజ్ దర్శనంతో ఆయన నాస్తికత్వమంతయు సూర్యుని ముందు చీకటి వలె పటాపంచలయ్యెను. సంధ్యావందనము మొదలు బ్రహ్మ కర్మ పర్యంతము ఆ డాక్టర్ మహారాజు యొద్దనే నేర్చుకొనెను. సదాచార ప్రవర్తకుడై మహారాజు ఎడ నిశ్చల భక్తి కలవాడయ్యెను. ఆయన మహారాజు రచించిన దత్త మహాత్మ్యం అను గ్రంథము స్వంత ఖర్చుతో ముద్రించి ప్రచారమునకు తెచ్చెను. పాముకాటు. మహారాజ్ మహత్పురాలో నుండగా కార్తీక పౌర్ణమి నాడు చంద్రగ్రహణం వచ్చెను. ఆ సమయమున మహారాజ్ క్షిప్రా నదిలో స్నానము చేసిరి. స్నానానంతరం మహత్పురా నుంచి బయలుదేరవలెనని అనుకొనిరి. అంతకు ముందే వారికి బ్రహ్మావర్తము పోవలసినదిగా దత్తప్రభు ఆజ్ఞాపించి ఉండెను. ఆనాటి రాత్రి మహారాజును ఒక మహాభయంకరమైన విషసర్పము కరిచెను. ఏమి చేయవలెనో తోచక ఎల్లరును దుఃఖించుచుండిరి. పాము కాటుకు మందేమున్నది? పాము కరవగనే మహారాజ్ సమాధి నిష్ఠులైరి. 3-4 గంటల తర్వాత వారు సమాధి నుండి లేచిరి. కానీ విష తీవ్రత తగ్గలేదు. విషము తలకెక్కుచుండెను. మరలా వారు సమాధి నిష్ఠులైరి. ఆ విధముగా వారు 2-3 రోజుల పాటు అప్పుడప్పుడు సమాధిలోనికి పోవుచుండిరి. ఇంకను విష తీవ్రత తగ్గిపోకుండుటకు కారణమేమి అని విచారించగా పాము కరిచిన చోట దాని కోర విరిగి ఉండుటయేనని వారికి తెలియవచ్చెను. ఆ విరిగిన కోర తీసివేయగానే తల బరువెక్కుట తగ్గిపోయెను. మహత్పురా విడుచు పర్యంతరమాయన ఆ బాధ తగ్గలేదు. ఆ తర్వాత 10 రోజులకు వారు మహత్పురము వదలగనే విషబాధ కూడా పూర్తిగా తగ్గిపోయెను. కాలు మామూలు స్థితికి వచ్చెను. కార్తీక బహుళ అమావాస్య నాడు సూర్యగ్రహణమై ఉండెను. సూర్యగ్రహణం రాబోవుచున్న సమయంలో వారు మహత్పురము విడిచి అలోటాయను అను గ్రామం చేరిరి. అచ్చట నెలకొని ఉన్న అనాది కల్పేశ్వరుని స్తోత్రము చేసి ఆ గ్రామంలో కొన్ని రోజులు నివసించిరి. సఖారాం కాండేకర్. అలోటా గ్రామంలో సఖారాం కానేడేకర్ అను పేరు గల పిల్లవాడు ఒకడు ఉండెను. వాని తండ్రి చనిపోగా తమ్ముడు చెల్లి యొక్క పోషణ బాధ్యత అతనిపై పడెను. చిన్నవాడైనను బ్రతుకు తెరువు కొరకు అతడు హరికథలను చెప్పుచుండెను.
అచిరకాలములోనే మంచి కథకుడు అను కీర్తి సంపాదించెను. అది చూచి ఓర్వ కొనలేక కొందరు నీళ్లలో సింధూరము కలిపి ఆ నీళ్లను అతనిచే త్రాగించిరి. అది త్రాగగానే అతని గొంతు పాడయ్యెను. కీర్తనలు పాడలేకపోయెను. రాబడి పడిపోవుటచే కుటుంబ పోషణ అతనికి భారమయ్యెను. దారిద్ర్య బాధ పడలేక అతడు ఆత్మహత్య చేసుకొనవలెనని నిశ్చయించుకొనెను. అంతలో మహారాజును గురించి అతనికి ఎవరో చెప్పగా అతడు మహత్పురాకు పోయెను. మహారాజును దర్శించి సాష్టాంగ నమస్కారము చేసి తన దురవస్థనంతయు వివరించి తరుణోపాయం చెప్పుడని అర్థించెను. నా దగ్గర 4 నెలలు ఉన్నచో నీ కోరిక నెరవేరగలనని మహారాజ్ అతనితో అనెను. ఆ మాటలు విని అతడు, నేనింటిలో లేకపోయినా ఇల్లు గడుచుట కష్టమగును. అంతకాలం ఇల్లు వదిలి ఉండుటకు వీలు కాదు అనెను. అతని పరిస్థితి గమనించి మహారాజ్ సదయులై, సరే, అట్లయినచో నీవు పొమ్ము, నేనే మీయూరు వచ్చెదను. అప్పుడు నన్ను కలిసిన నీ కోరిక నెరవేరగలదు అని పలికిరి. కానిడేకర్ వెడలిపోయెను. అటు పిమ్మట కొన్నాళ్లకు పైన చెప్పిన విధంగా సూర్యగ్రహణ సమయంలో మహారాజ్ అలోటాకు పోయిరి. అక్కడ కానిడేకర్ మహారాజ్ రాకకై 1000 కళ్లతో నిరీక్షించుండెను. మహారాజ్ అక్కడకు వచ్చిన వెంటనే పోయి వారిని దర్శించెను. వనస్పతి మూలికా రసము మహారాజ్ అతని కొసగి త్రాగుమని చెప్పిరి. ఆ రసముతోనే వాని నాలుకపై ఒక మంత్రము వ్రాసి ఒక మంత్రమును ఉపదేశించి గ్రహణకాల పర్యంతరము ఆ మంత్రమును జపించుచుండుమని చెప్పిరి. మహారాజ్ ఆజ్ఞాపించిన ప్రకారం అతడు గ్రహణ స్పర్శకాలము నుంచి మోక్షకాల పర్యంతరము క్షిప్రానది జలంలో రొమ్ముల వరకు నిలబడి ఏకనిష్టగా మంత్రమును జపించెను. తత్ఫలితంగా అతని గాత్రము పూర్వము కన్నను మిన్నగా మృదు మధుర సుస్వర భరితమయ్యెను. నీ పని పూర్తయినది, నీవిక పోవచ్చు అని మహారాజ్ పలుకగా వారికి నమస్కరించి సంతోష స్వాంతుడై అతడింటికి పోయెను. తరువాత అతడు మరలా హరికథలు చెప్పుట మొదలుపెట్టెను. ఆ కథల అపురూపంగా ఉండి జనులందరినీ ఆకర్షించెను. అతని కథలకు గిరాకీ పెరిగెను. ఆ గిరాకీతో పాటు అతని రాబడి కూడా పెరిగెను. అచిరకాలంలో అతడు కీర్తనాచార్య అను బిరుదును పొంది సుప్రసిద్ధ కథకుడై ఠాణేకెక్కెను.
క్షమించాలి, సుప్రసిద్ధ కథకుడై రాణెకెక్కెను. ఖేచరీ ముద్ర నాలుక నరం కోయుట. అలోటా నుంచి మహారాజు బయలుదేరి మార్గశీర్షమందు సారంగపురం చేరుకునిరి. ఖేచరీ ముద్రను అభ్యసించు నిమిత్తము నాలుక క్రింద నరము తెగ కోయించుకొనుటకై గాండాబువాను గుణభావనిలో ఉన్న డాక్టర్ విశ్వనాథరావు తాటికే దగ్గరకు మహారాజు అంతకు క్రితమే పంపించి ఉండిరి. ఆయన నాలుక క్రింద నరం కోయుట గాయం మానుట జరిగెను. తర్వాత అప్పానిగడికర్ వెంకట్రావు స్టేషన్ మాస్టర్ అను వారి ఇరువురును ఖేచరీ విద్యను అభ్యసించు నిమిత్తము నాలుక క్రింద నరము తెగ కోయించుకొన వలయునని డాక్టర్ తాటికే దగ్గరకు వచ్చిరి. నాలుక క్రింద నరం తెగ కోయుట అన్నది చాలా సున్నితమైన పని. పొరపాటున రెండవ నరమునకు దెబ్బ తగిలిన ప్రాణం పోవు ప్రమాదం ఉన్నది. అప్పానిగిడికర్ వెంకట్రావులకు ఖేచరీ యోగం పొందటి అదృష్టం లేదు. నాలుక క్రింద నరం కోయుచుండగా వారిరువునకు ప్రమాదవశమున రెండవ నరము తెగెను. రక్తస్రావము అధికమయ్యెను. రక్తము నాపవలెనని డాక్టర్లు ఎంత ప్రయత్నించినను సాధ్యం కాలేదు. వారందరూ భయపడి మహారాజుకు టెలిగ్రామ్ ద్వారా విషయమంతయు నెరుకపరిచిరి. గుణభావిని నుంచి సారంగపురము 40 క్రోసుల దూరములో ఉన్నది. టెలిగ్రామ్ చూడగానే మహారాజు బయలుదేరి మరునాటికి గుణభావిని వచ్చిరి. ఆ ఇరువురి దుస్థితి చూచి వెంటనే ఒక మూలిక నూరి వారి నాలుకపై ఆనిరి, నాలుకపై రాచిరి. తక్షణమే రక్తస్రావం ఆగిపోయెను. ఇరువురును స్మృతిలోనికి వచ్చిరి. మహారాజు అద్భుత సామర్థ్యమును చూచి డాక్టర్లు మహా ఆశ్చర్యమును చెందిరి. వెంకట్రావు యొక్క నాలుక క్రింద మాంసపు ముద్ద పెరుగుచుండెను. అప్ప నరము సరిగా తెగలేదు. అందువలన వారికి ఆ తర్వాత ఖేచరీ ముద్ర నభ్యసించుటకు వీలు పడలేదు. ఇప్పుడు మీరు చాలా నీరసంగా ఉన్నారు. మీరు నా వెంట రావలదు. మీ ఆరోగ్యమునకు గాలి ఎక్కడ అనుకూలించునో అక్కడ మీరు పొండు అని మహారాజు చెప్పిరి. వారి ఆజ్ఞ ఉల్లంఘించి వెంకట్రావు నిగడీకర్లు మహారాజును వెంబడించి బ్రహ్మావర్తం పోయి గాండుబువా బడోదాలో నుండి యోగాభ్యాసం మొదలుపెట్టెను. అక్కడి నుంచి మహారాజు వెడలి నేత్రావతి తీరమున గల బేలాస అను గ్రామమున చేరి కొన్ని దినములు అచ్చట నివసించి అచ్చటే తమ భక్తుడైన గోవిందరావ్ పండిట్ అను పేరుగల గృహస్థునకు మహారాజ్ యోగాభ్యాసం నేర్పిరి. సావంతవాడికి లేఖ. మహారాజ్ సారంగపురంలో నుండగా సావంతవాడి ప్రజలు మా వైపుకు ఎప్పుడు వచ్చెదరా అని ఆయనను అడిగిరి. అప్పుడు మహారాజు వారికొక లేఖ నిట్లు వ్రాసెను. పై 30. నారాయణ, ఈ దేహము ఆ దిశకు వచ్చుటకు ఇష్టపడుట లేదు. క్షణభంగురము, నశ్వరమైన దేహాపేక్ష యశస్సు శాశ్వతమా? జయంతి తే సుకృతినో రససిద్ధాః కవీశ్వరాః నాస్తి యేషాం యశః కాయే జరామరణజం భయం. అయినను యశఃకాయంతో మీ శంకలు తొలగుట, సమాధానపడుట ఎట్లు కలుగును అని మీరనుకొనవచ్చును. ప్రాకృత లోకులకు భక్తి జ్ఞాన రసభరితమైన సుప్రసిద్ధ దత్తమహాత్మ్యం ఉండనే ఉన్నది కదా. అదియును కాక మద్రచిత్తమైన అనేక సంస్కృత ప్రాకృత గ్రంథములున్నవి. వానితో మీ అనుమానములు తొలగిపోగలవు నారాయణ. బ్రాహ్మణ వైర నివారణ. బేలాసా నుంచి బయలుదేరి మహారాజ్ జాళ్వనను గ్రామం చేరుకున్నారు. అచ్చట ఒక దేవాలయంలో వారు 4 నెలలు ఉండిరి. అచ్చట నున్న వయోవృద్ధ బ్రాహ్మణ సంఘమునకు అరుణము పాఠము చెప్పుకొనవలయునని కోరిక ఉండెను. కానీ చెప్పుకొనుటకు యోగ్యమైన వ్యక్తి దానికి దొరకలేదు. ఈశ్వర కృపచే మహారాజ్ అచ్చటకు రాగానే వారందరూ ఆనందించిరి. మహారాజ్ దగ్గర అరుణ పాఠము, ఉపనిషత్తులు చెప్పుకొనుచుండిరి. వాని అర్థము కూడా నేర్చుకొనిరి. సాక్షాత్తు దత్తప్రభువే మహారాజ్ రూపములో వచ్చి తమ చిరకాల వాంఛ నెరవేర్చారని వారల కనిపించెను. ఆ గ్రామంలో నేదో కారణము చేత గ్రామస్తులు పరస్పరం కలహించి రెండు పక్షములుగా విడిపోయి ఉండిరి. అది మహారాజు గమనించి వైరభావం విడిచి వీరందరూ కలిసిమెలిసి ఒక్కటిగా నున్నచో నేనిట్లు ఉండెదను అని చెప్పిరి. మహారాజు యొక్క దృఢమైన ఇచ్చను గమనించి అట్లొనరించుటకెల్లరూ అంగీకరించిరి. ఆ గ్రామంలో మహారాజ్ శిష్యుడైన బాలాజోషి అను వాడు ఒకడు ఉండెను. అతడు దత్త జయంతి అయిన మరునాడు పారణ చేయుటకై ఇరుపక్షముల వారిని భోజనమునకు ఆహ్వానించెను. మహారాజ్ ఆజ్ఞానుసారము అప్పుడు ఇరుపక్షముల వారు నేక పంక్తిలో కూర్చుండి భోజనం చేసిరి. అంతటితో వారి వైమ సమస్యను మాసిపోయెను. జాళ్వన్ గ్రామస్తులు చాలామంది మహారాజ్ దగ్గర ఉపదేశములు పొంది దత్తోపాసన చేయుచుండిరి. అచ్చటి వారు గురుద్వాదశి, దత్త జయంతి పర్వదినములలో దత్తపాదుకలను అర్చించి ఉత్సవములు చేయుచుండిరి. జాళవన్ నుంచి మహారాజ్ బ్రహ్మావర్తం పోవుటకు సిద్ధపడిరి. అప్పానిగిడీకర్ వెంకట్రావులకు ఆజ్ఞ లేకున్నను వారు మహారాజును వెంబడిపోయిరి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. 23వ అధ్యాయం సమాప్తం.